సుడిగాలి సుధీర్ మీద మనసు పారేసుకుందంట మంగ్లీ గారు. వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఎంతో వైరల్గా మారుతున్నది. మంగ్లీ గారు ఇప్పుడు ఇంత స్టార్ ఇమేజ్ని సంపాదించుకోవడానికి కారణం తెలంగాణలో మంచి మంచి పల్లెల సాంగ్స్, మంచి మంచి సాంగ్స్ పాడుతూ ఎంతో స్టార్ ఇమేజ్ని అయితే సంపాదించుకుంది. తెలంగాణలో అయితే పాటలు పాడుతూ ఎంతో స్టార్ ఇమేజ్ని అయితే సంపాదించుకుంది మంగ్లీ గారు. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మీద అయితే మనసు పారేసుకుందంట మంగ్లీ గారు. ఇటు బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ అయినా ఇటు బుల్లితెర మీద కాకుండా ఇటు వెండితెర మీద ఎంతో స్టార్ ఇమేజ్ని కూడా అయితే సంపాదించుకున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇక ఏది ఏమైనా సుధీర్ అన్న ఇటు యాంకర్ రష్మి గారిని లవ్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇటు కృతి శెట్టి సుడిగాలి సుధీర్ మరి ఇటు లవ్ యాక్సెప్ట్ చేసుకుంటాడు, యాక్సెప్ట్ చేసుకోడు కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిందే. ఇక ఇది ఏమైనా సుధీర్ మరియు మంగ్లీ గారు వీళ్ళిద్దరూ లవ్ చేస్తున్నారు, లవ్ చేయట్లేదు కూడా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా అయితే తెలుసుకోవాల్సిందే. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో కూడా అయితే ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిందే. మీరు కనుక నిజంగా సుధీర్ అండ్ అండ్ మంగ్లీ గారి యొక్క ఫ్యాన్స్ కనుక అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ లైక్ చేసేది, సబ్స్క్రైబ్ అయితే చేయండి.